హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Smiley Swathi vlogs. ఈరోజు సింపుల్ వేలో మిక్సీలో చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ ఒక బౌల్ నేను గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశానండి. తర్వాత వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేశాను. మూడు కలిసేలాగా ఒకసారి పల్స్ తిప్పుకొని ఆ తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేశానండి. చూడండి ఎంత చక్కగా మంచిగా అయ్యిందో. ఇప్పుడు ఈ పిండిని ప్లేట్లో వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పిండి మనం చేత్తో కలిపిన దానికన్నా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇక్కడ కలపటం అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నేను ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు పిండి మంచిగా నాని ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చపాతీ కూడా రెడీ చేసి చూపిస్తున్నాను. ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.